విశేషాలతో కూడిన స్పోర్ట్స్ రౌండప్ ఇప్పుడు చూద్దాం. రాజ్‌కోట్ వేదికగా జరుగుతున్న మూడో టెస్టులో ఇంగ్లండ్ ధీటుగా బదులిస్తోంది. తొలి ఇన్నింగ్స్లో భారత్ను 445 పరుగులకు కట్టడి చేసిన ఇంగ్లండ్ రెండో రోజు ఆటముగిసే సమయానికి 2 వికెట్లు కోల్పోయి 207 పరుగులు చేసింది. ఓపెనర్ బెన్ డకెట్ ఇంగ్లాండ్కు చక్కటి ఆరంభాన్నిచ్చాడు. ఓపెనర్ జాక్ క్రాలేతో కలిసి తొలి వికెట్కు 89 పరుగులు జోడించాడు. తొలి ఇన్నింగ్స్లో ఇంగ్లాండ్ ఇంకా 238 పరుగులు వెనుకబడి ఉంది. క్రాలేను అవుట్ చేసిన అశ్విన్ టెస్టుల్లో 500వ వికెట్ సాధించాడు. మలేషియాలో షా ఆలంలో జరుగుతున్న Asia badminton team championship quarter ఫైనల్లో భారత మహిళల జట్టు 3-0తో హాంకాంగ్ను ఓడించింది. ఈ క్వార్టర్ ఫైనల్స్లో ఫేవరెట్గా దిగిన భారత్ హాంకాంగ్పై విజయం సాధించి సెమీఫైనల్లో తమ స్థానాన్ని ఖరారు చేసుకుంది. దీనితో భారత్కు కనీసం కాంస్య పతకాన్ని ఖాయం చేసుకుంది. తొలి సింగిల్స్లో పివి సింధు విజయం సాధించింది. డబుల్స్లో జోడీ తనీషా క్రాస్టో, అశ్విని పొన్నప్ప ప్రపంచ నెంబర్ 18 యంగ్ నా టింగ్, యంగ్ పుయిలాములను ఓడించారు. రెండో సింగిల్స్ పోరులోనూ అస్మితా చలిహా గెలుపొందారు. సెమీఫైనల్లో టాప్ సీడ్ జపాన్, చైనా మధ్య జరిగే మరో క్వార్టర్ ఫైనల్ విజేతతో భారత్ తలపడనుంది. మలేషియాలోని షా ఆలంలో జరుగుతున్న ఆసియా బ్యాడ్మింటన్ టీమ్ ఛాంపియన్షిప్లో భాగంగా చైనాతో జరిగిన గ్రూప్ ఏ చివరి లీగ్ మ్యాచ్లో భారత్ 2-3తో పరాజయం పాలైంది. తొలి మ్యాచ్లో ప్రణయ్ గెలుపొందాడు. రెండో మ్యాచ్లో అర్జున్ ధ్రువ్ కపిల్ జోడీ చెన్బో యంగ్ లియూయి చేతిలో ఓడింది. మూడో మ్యాచ్లో లక్ష్య సేన్ లీ లాన్పై నెగ్గాడు. నాలుగో మ్యాచ్లో సూరజ్ పృథ్వీ జంట జియాంగ్ you G Hao ద్వయం చేతిలో ఓడింది. ఐదో మ్యాచ్లో చిరాగ్ సేన్ వాంగ్ జంగ్ జింగ్ చేతిలో ఓడిపోవడంతో భారత్ 2-3తో పరాజయం చవిచూసింది. భారత Davis Cup player Ramkumar Ramanathan అగ్రశ్రేణి ఆటతీరుతో టాప్ సీడ్ ఆటగాడికి షాకిచ్చాడు. Bengaluru open ATP 100 challenger tennis టోర్నీలో వైల్డ్ కార్డ్ ఎంట్రీతో బరిలోకి దిగిన రామ్కుమార్ అద్భుతమైన విజయంతో క్వార్టర్ ఫైనల్లోకి దూసుకెళ్లాడు. బుధవారం జరిగిన ప్రీ క్వార్టర్ ఫైనల్లో భారత ప్లేయర్ 1-6, 6-4, 6-4తో ఇటలీ టాప్ సీడ్ ల్యూకా నర్డీని ఓడించాడు. భారత రెజ్లింగ్ సమాఖ్య WFIపై విధించిన సస్పెన్షన్ను యునైటెడ్ వరల్డ్ రెజ్లింగ్ మంగళవారం ఎత్తివేసింది. మాజీ అధ్యక్షుడు బ్రిజ్భూషణ్ శరణ్ సింగ్పై న్యాయ పోరాటం చేసిన రెజ్లర్లు బజరంగ్ పూనియా, వినేష్ ఫోగాట్, సాక్షి మాలిక్లపై ఎలాంటి వివక్ష చూపరాదని పేర్కొంది. అదేవిధంగా కక్ష సాధింపు చర్యలు చేపట్టకుండా అందరూ రెజ్లర్లకు సమాన అవకాశాలు కల్పించాలని WFIకు UWW సూచించింది.
ప్రపంచ ఆక్వాటిక్స్ ఛాంపియన్షిప్లో పురుషుల 100 మీటర్స్ ఫ్రీ స్టైల్ విభాగంలో కొత్త ప్రపంచ రికార్డు నమోదైంది. దోహాలో జరుగుతున్న ఈ టోర్నీలో పురుషుల 4x100 మీటర్ల రిలే ఫైనల్లో చైనా స్విమ్మర్ పాన్ జాన్లే తన అంచెను 46.80 సెకండ్లు పూర్తి చేశాడు. ఈ క్రమంలో డేవిడ్ పోపోవిచి పేరిట ఉన్న ప్రపంచ రికార్డును పాన్ జాన్లే బద్దలుకొట్టాడు. చైనా బృందం రిలే రేసును 3 నిమిషాల 11.08 సెకండ్లో ముగించి స్వర్ణ పతకాన్ని సొంతం చేసుకుంది. ఇటలీ జట్టుకు రజతం, అమెరికా జట్టుకు కాంస్య పతకం లభించాయి. బ్రెజిల్ ఫుట్బాల్ జట్టుకు అర్జెంటీనా షాక్ ఇచ్చింది. రియో, టోక్యో ఒలింపిక్స్ ఛాంపియన్ అయిన బ్రెజిల్ ఈసారి ప్యారిస్ ఒలింపిక్స్లో హ్యాట్రిక్ టైటిల్ సాధించాలనే ఆశల్ని క్వాలిఫైయింగ్ దశలోనే అర్జెంటీనా ఆవిరి చేసింది. దక్షిణ అమెరికా ఒలింపిక్ ఫుట్బాల్ క్వాలిఫైయర్ మ్యాచ్లో ప్రపంచ ఛాంపియన్ అర్జెంటీనా 1-0తో బ్రెజిల్ను కంగు తినిపించింది. హోరాహోరీగా సాగిన ఈ పోరులో 78వ నిమిషంలో లూసినో గోండో చేసిన గోల్తో అర్జెంటీనా విజయం సాధించింది. తద్వారా దక్షిణ అమెరికా క్వాలిఫైయర్స్ నుంచి ప్యారిస్ ఒలింపిక్స్కు రెండో జట్టుగా అర్జెంటీనా అర్హత సంపాదించింది. ఈ గ్రూప్లో ఇదివరకే పరాగ్వే 7 పాయింట్లతో అగ్రస్థానంలో నిలిచి అర్హత పొందింది. పురుషుల ప్రో హాకీ లీగ్లో భాగంగా ఆదివారం భువనేశ్వర్లో జరిగిన మ్యాచ్లో భారత జట్టు షూటౌట్లో 4-2తో డిఫెండింగ్ ఛాంపియన్ నెదర్లాండ్స్కు షాక్ ఇచ్చింది. ఈ టోర్నీలో భారత్కి ఇది రెండో విజయం. షూటౌట్లో గోల్ కీపర్ శ్రీజేష్ నెదర్లాండ్స్ జట్టును రెండు ప్రయత్నాల్లో నిలువరించి భారత విజయంలో కీలక పాత్ర పోషించాడు. అంతకుముందు నిర్ణీత సమయం ముగిసేసరికి రెండు జట్లు 2-2తో సమంగా నిలిచాయి. భారత టెన్నిస్ నెంబర్ 1 సుమిత్ నగాల్ స్వదేశంలో తొలిసారి ఏటీపీ ఛాలెంజర్ టోర్నీ టైటిల్ సాధించాడు. ఆదివారం ముగిసిన చెన్నై ఓపెన్ ఏటీపీ ఛాలెంజర్ 100 టోర్నీలో సుమిత్ విజేతగా నిలిచాడు. పురుషుల సింగిల్స్ ఫైనల్స్లో ప్రపంచ 121వ ర్యాంకర్ సుమిత్ 6-1, 6-4తో 114వ ర్యాంకర్ లుకానార్డీపై గెలిచి తన కెరీర్లో నాలుగో ఏటీపీ ఛాలెంజర్ టోర్నీ టైటిల్ సాధించాడు. విజేతగా నిలిచిన సుమిత్కు $18,230 ప్రైజ్ మనీతో పాటు 100 ర్యాంకింగ్ పాయింట్లు లభించాయి.
Sumit wins the tournament. Brilliant performance from Sumit.